Chiranjeevi and Anil Ravipudi combination ఒక మూవీ వస్తున్న విషయం మనకు తెలిసిందే. సో మరి ఈ నేపథ్యంలో అమెజాన్లో 55 కోట్ల వరకు అయితే వసూలు చేసినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి చిరంజీవి అండ్ అనిల్ రావిపూడి కాంబినేషన్లో ఒక మూవీ అయితే రిలీజ్ కాబోతుంది. సో సంక్రాంతికి అయితే మూవీ రిలీజ్ అవబోతుంది అంటే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో మరి ఈ నేపథ్యంలోనే ఆల్మోస్ట్ అమెజాన్లో 55 కోట్ల వరకు అయితే వసూలు చేసిందంటూ టాక్ అయితే వినిపిస్తుంది. ఏమంటారు మేడం దీని గురించి?
అంటే ఇటీవల కాలంలో మీరు మొత్తం ట్రెండ్ మారిపోయింది గమనించారంటే.
అవును.
అసలు మామూలుగా యంగ్ హీరోల సినిమాలు హాట్ కేకుల్లా వెళ్ళిపోవాలి, కానీ అందుకు భిన్నంగా మనకి తెలుగులో ఒక చిరంజీవి, ఒక బాలకృష్ణ, ఒక వెంకటేష్, తర్వాత ఇటీవల నాగార్జున, అంటే ఒక తరం నాయకులుగా ఉన్న వాళ్ళందరూ, అంటే హీరోలుగా పనిచేసిన వాళ్ళందరూ మళ్ళా ఇప్పుడు మాదే ఇండస్ట్రీ అన్నట్టుగా వాళ్ళు చూపిస్తున్నారు.
అవును.
అంటే వాళ్ళు మొత్తం క్యాప్చర్ చేసేసారు మళ్ళా. అంటే ప్రజలు కూడా ఆదరిస్తున్నారు అది. అంటే ఎనర్జీ వాళ్ళల్లో ఇంకా ఎస్పెషల్లీ చిరంజీవి.
అవును.
అసలు చిరంజీవిలో మీకు నాకైతే బాగా నచ్చేది ఏంటంటే ఒక ఈజ్ ఉంటుంది అతనికి. ఆ ఈజ్ ఏ రకంగా ఉంటుందంటే మీరు ఆ డ్యాన్స్లో కనిపిస్తుంది అది. అతను డ్యాన్స్ అనే కాదు, అతను మాట్లాడుతుంటే కూడా మీకు ఒకలాగా గెస్ట్ చేసి పెడతారు ఆయన.
అవును.
అందులో ఒక హాస్యం కూడా ఉంటుంది మీకు, అంటే ఒక పన్, అంటే యాక్షన్ కమ్ పన్ కమ్ మీకు సంథింగ్ స్పెషల్ అది.
ఓకే.
అంటే జనరల్గా ఒక హీరో మామూలుగా డైలాగ్స్ చెప్తారు, ఓకే ఏదో నటిస్తారు అనుకోవచ్చు. ఇక్కడ నటన కంటే అతను ఒక రకంగా ఇట్లా పెట్టి ఇలా వంగుని ఒక గెస్చర్ ఉంటుంది అతనిది, చాలా బాగుంటాయి అతను.
అవును. అవును.
అంటే ప్రజలు ఎందుకు ఆదరిస్తున్నారు అంటే చెప్తున్నా. ప్లస్ ఇంకా డ్యాన్స్ చెప్పక్కర్లా, అసలు నాకు అనిపిస్తుంది ఎట్లా how he's doing అనిపిస్తుంది.
అవును.
చాలా కష్టం. ఇప్పుడు యంగ్స్టర్సే ఒక 10 నిమిషాలు చేశాక అలసిపోతారు, బట్ ఆ ఏజ్ లో ఆయన చేయగలుగుతున్నారంటే that is Chiranjeevi.
అవును. And even though ఆ గ్రేస్ తో చేస్తారు ఆయన.
గ్రేస్ ఎక్కడా తగ్గల.
అవును. అవును.
మీకు ఫస్ట్ ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది, అసలు క్రేజ్ కూడా తగ్గలేదు డెఫినెట్ గా.
ఆ గ్రేస్ తగ్గలేదు, ఆ క్రేజ్ కూడా తగ్గలేదు. అవును.
అందుకనే ఇవాళ అమెజాన్ లో అనిల్ రావిపూడితో చేస్తున్న ఒక సినిమా ఇంకా టైటిల్ ఖరారు కాలేదు, అంటే చెప్తారు. తర్వాత టీజర్ కూడా చిరంజీవి గారి బర్త్డే ఆగస్ట్ 22 కదా, అప్పుడు అనౌన్స్ చేస్తారు. ఆ రోజు టీజర్ విడుదల చేస్తారు, అప్పుడే టైటిల్ చెప్తారు అనుకుంటా. టైటిల్ పెట్టకుండా టీజర్ రిలీజ్ కాకుండా ఒక సినిమా ఓటీటీలో 55 to 60 కోట్లకి, ఇప్పుడు 60 కోట్లకి డీల్ అయిందని అంటున్నారు. సో అమెజాన్ వాళ్ళు దాన్ని కొనుక్కున్నారు. అంటే ఎంత గ్రేట్ అంటే అతని మార్కెట్ వాల్యూ నేను చెప్పేది.
అవును. అవును.
ఇప్పుడు కమల్ హాసన్ లాంటి వాళ్ళే బోల్తా పడ్డారు, ఏదో లోగనాయకని అంటారు అతన్ని. అంటే నాకేం పెద్ద అనిపించదు అనుకోండి, అది వేరే విషయం. ఇంకా రజనీకాంత్ బెటర్ కంపేర్టివ్గా నాకైతే.
అవును.
ఈయన రకరకాల పాత్రలు చేసేసి నేను ఆస్కార్ లెవెల్ నటుడిని అనుకుంటే ఎట్లా?
అంటే మేడం, అంటే మూవీస్లో ఎంత మంచి యాక్టర్ అయినా, ఎన్ని మూవీస్ హిట్ ఇచ్చినా కూడా బయట బిహేవింగ్ కానివ్వండి, బయట వే ఆఫ్ టాకింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు నార్మల్గా.
చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మనిషికి మాటే మర్యాద ఇస్తుంది, మర్యాద తెచ్చేది మాటే, మర్యాద తీసేది మాటే, మాటతోటే వస్తుంది.
అవును, సగం అందం మాటతోనే వస్తుందని అంటారు.
మీరు ఒక మనిషిని మీరు ఎప్పుడు ఇష్టపడతారు? ఒక మనిషి చాలా సాధారణంగా ఉండొచ్చు. అందం అంటే అందం అనేది మనం చూసే కళ్ళని బట్టి ఉంటుంది.
అవును,
చాలా అందంగా ఉన్న అమ్మాయి నోరు విప్పితే మనం భరించలేకపోవచ్చు.
కరెక్ట్.
సాధారణంగా ఉండే అమ్మాయి మాట ద్వారా ఆకట్టుకోవచ్చు.
అవును.
అందుకని మనం ఒక మనిషిని జడ్జి చేయడానికి వాళ్ళు మాట్లాడే విధానమే ముఖ్యం. సో ఆ రకంగా చూసుకుంటే చిరంజీవి గారికి అన్ని రకాలుగా బాగుంది. ప్లస్ ఈ సినిమా కూడా చాలా పెద్ద హిట్ అవుతుందని అంటున్నారు చెప్పాలంటే. అంటే అనిల్ రావిపూడి కాంబినేషన్ మీకు తెలుసు, ఈ మధ్యకాలంలో సంక్రాంతికి వస్తున్నాము చాలా బ్లాక్ బస్టర్ అయింది.
అవును అవును.
సో ఇప్పుడు సంక్రాంతికే ఈ సినిమాను కూడా రిలీజ్ చేస్తారు. సంక్రాంతి సెంటిమెంట్ తోటి సంక్రాంతి అంటున్నారు కాబట్టి టైటిల్ కూడా సంక్రాంతితో వచ్చేలాగా చూస్తున్నారని మనకు తెలుస్తుంది ఒకటి. రెండోది, వెంకటేష్ కూడా ఈ సినిమాలో ఒక పాటలో కనిపిస్తారు. అది ఇంకొక డబల్ క్రేజ్ అన్నమాట. అంటే వెంకటేష్ మార్కెట్ వెంకటేష్కి ఉంది. వెంకటేష్ ఎప్పుడు కూడా కొంచెం మహిళలు ఎక్కువ ఇష్టపడతారు, అమ్మాయిలు కూడా ఇష్టపడతారు.
అవును అవును.
అంటే ఇప్పుడు చిరంజీవి లాంటి వాళ్ళని అన్ని వర్గాల వాళ్ళు ఇష్టపడతారు. వెంకటేష్కి ఒక ప్రత్యేక మార్కెట్ ఉంది. వెంకటేష్కి ఇంకొక లక్ ఏంటంటే ఆయన అన్ని రీమేక్ సినిమాలు ఎక్కువ ఉంటాయి తమిళ నుంచి, మీరు గమనిస్తే.
Ma'am, and more over family entertainment movies ఉంటాయి.
family entertainment remake అయినా కూడా సక్సెస్ అయ్యాడు అతను. అంటే అతని స్టైల్ వేరు, చిరంజీవి గారి స్టైల్ వేరు, ఎవరిది వాళ్ళదే. ఇప్పుడు మనం మొన్న చెప్పాం నాగార్జున హిట్ కొట్టాలి, కొడతారు అన్నాం, కుబేరాతో కొట్టారు.
అవును అవును.
అంటే అతను ఒక్కడే ఉండిపోయాడు చెప్పాలంటే ఈ నలుగురిలోనూ. సరే, బాలయ్య గారిది కూడా కొత్త సినిమా రాబోతోంది అనుకోండి. ఏది ఏమైనా ఇవాళ చిరంజీవికి మళ్ళా అంటే ఇంతకుముందు మొన్న ఒక పెద్ద హిట్ ఇచ్చాడు ఆయన, మళ్ళా ఇదొక హిట్. సో ఈ సినిమా అద్భుతంగానే ఆడుతుందని మనం ఎదురు చూద్దాం.
మేడం, మనం ఇప్పుడు చూసుకుంటే ఈ చిరంజీవి కానివ్వండి, పవన్ కళ్యాణ్ బ్రదర్స్ అయితే ఒక ఫామ్లో ఉన్నట్టు తెలుస్తుంది. అంటే హరిహర వీరమల్లు కూడా ట్రైలర్కి సంబంధించి ఒక ఏమంటారు సెన్సేషన్ క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు ఈ మూవీ కూడా రిలీజ్ అవ్వకముందే అండ్ ఓటీటీలో రాకముందే 55 కోట్లు సంపాదించడం నిజంగానే ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. ఏ విధంగా చూడొచ్చు అంటారు మేడం దీన్ని?
ఖచ్చితంగా అంటే ఒక ఫ్యామిలీ నుంచి ఇంతమంది హీరోలు రావడం ఒక ఎత్తు అయితే, వచ్చిన వాళ్ళందరూ ఎవరికి వాళ్ళు వాళ్ళ మార్కెట్ వాళ్ళకు ఉండడం, క్రేజ్ ఉండడం. ఇప్పుడు రామ్ చరణ్కి ఒక మార్కెట్, మీరు చెప్పిన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యాక ఆయన చేస్తున్న సినిమా ఇది, చేసిన సినిమా.
అవును.
సో హరిహర వీరమల్లు మీద చాలా బాగా అంచనాలు ఎక్కువగానే ఉన్నాయి.
అవును.
అంటే ఆయన గెటప్ కావచ్చు, మొత్తం ఆ కథ కావచ్చు, అంతా కూడా ఒక రాబిన్ హుడ్ కథని తెరకెక్కించి తెలంగాణకు సంబంధించిన రాబిన్ హుడ్. సో అది ఒక రకంగా క్రేజ్గా ఉంది అది. అంటే కొంచెం మనకి జానపద పోకడలు, మళ్ళా సాంఘికంగా సో రెండు ఎలిమెంట్స్ అందులో కనిపిస్తున్నాయి.
అవును అవును.
ఇక్కడ ఇది పన్ ఓరియంటెడ్, ఎవరిది? చిరంజీవి గారిది. అంటే ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా ఖచ్చితంగా ఉంటుంది. అనిల్ రావిపూడి అంటేనే ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, అంటే జోక్స్ బాగా ఉంటాయి. సో మళ్ళా వచ్చే సంక్రాంతి కూడా చిరంజీవి గారి సినిమా అనిల్ రావిపూడి కాంబినేషన్ లో నవ్వులు పూయిస్తుందని మనం అనుకోవచ్చు.
సో అంటే మేడం, మరి అంటే అమెజాన్లోనే 55 క్రోర్స్ ఇది వసూలు చేసిందంటే ఒకవేళ రేపు మూవీ రిలీజ్ అయితే నిజంగానే ఫ్యాన్స్కి ఒక ట్రీట్ ఇవ్వబోతున్నారంటారా చిరంజీవి గారు? ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉండబోతున్నాయి అంటారు మూవీ తోటి?
ఖచ్చితంగా ఫ్యాన్స్ కి ఒక పెద్ద ట్రీటేనండి, అందులో సందేహమే ఉంది. సంక్రాంతికి మంచి ఒక మిఠాయి లాగా ప్రత్యేకంగా. ఎందుకంటే సంక్రాంతి అంటేనే ఆంధ్రప్రదేశ్ ఎస్పెషల్లీ చాలా ఫేమస్ మనకి.
అవును అవును.
మనకంటే పెద్ద పండగ అది. సంక్రాంతి అంటే అల్లుళ్ళు వస్తారు మనకి. కాబట్టి సంక్రాంతికి డబల్ బొనాన్జా అనుకోవాలి.
Okay okay madam, thank you.
Thank you.